శ్రీకాకుళం జిల్లా పలాస మండలం గరుడకండి గ్రామానికి చెందిన కవిటి నిఖిలేష్, ఒడిశా రాష్ట్రం గజపతి జిల్లా కాశీనగరం గ్రామానికి చెందిన తోమల కార్తికేయ జిల్లా కేంద్రంలోని కేశవరెడ్డి పాఠశాలలో 10వ తరగతి వరకు కలిసి చదువుకున్నారు. ఇద్దరు స్నేహితులు చెడు అలవాట్లకు బానిసై ద్విచక్ర వాహనాలు దొంగతనానికి పాల్పడుతూ పోలీసులకు చిక్కారు. ఆగస్టు 14వ తేదీన పలాస మండలం టెక్కలిపట్నం గ్రామంలో ఓ స్కూటీని, 18వ తేదీన కాశీబుగ్గ పట్టణంలో ఓ ద్విచక్ర వాహనాన్ని దొంగిలించారు. అనంతరం ఈ రెండు వాహనాలను విశాఖపట్నంలో అమ్మేందుకు తరలిస్తుండగా కాశీబుగ్గ పోలీసులకు పట్టుబడినట్లు శనివారం సాయంత్రం డీఎస్పీ వెంకటప్పారావు మీడియాతో తెలిపారు.
పోలీస్ స్టేషన్లో మోటార్ సైకిల్ దొంగతనాలు అనేవి ఒక రెండు కేసులు ఈ మధ్యకాలంలో రిపోర్ట్ అయినాయి. ఈ వీటి మీద ఎంక్వైరీలో భాగంగా కాశీబుగ్గ సిఐ గారు విచారణ చేస్తుండగా ఈరోజు మధ్యాహ్నం 4 గంటలకు కాశీబుగ్గ సిఐ గారికి ఇద్దరు వ్యక్తులు పట్టుబడడం జరిగింది. ఈ ఇద్దరు వ్యక్తులు కాబట్టి నిఖిలేష్ అని ఆయన పలాస మండలమే, గౌడిగండి సొంత విలేజు. అదేవిధంగా తూముల కార్తికేయ కాశీనగర్ గజపతి డిస్ట్రిక్ట్ చెందిన వ్యక్తులు. వీరిద్దరూ కూడా స్నేహితులు. 10th class శ్రీకాకుళంలో చదవడం జరిగింది. తర్వాత వీరిద్దరూ బ్యాడ్ వైసెస్కి అలవాటు పడి, అంటే చెడు వ్యసనాలకి అలవాటు పడడం, బెట్టింగ్స్ కానీ అనేక రకాలైన చెడు అలవాట్లకి తాగడం కానీ అలవాటు పడి దొంగతనాలు చేయాలనే సంకల్పంతో మొదటిసారి వీళ్ళు ఆరిలోవ ప్రాంతంలో ఒక మోటార్ సైకిల్ దొంగిలించడం జరిగింది. ఆ కేసులో కూడా పట్టుబడడం జరిగింది. మరలా ఇప్పుడు టెక్కలపట్నంలో, కాశీబుగ్గ మండలంలోని టెక్కలపట్నంలో దొర సురేష్ యొక్క మోటార్ సైకిల్ని అతని ఇంటి ముందు పార్క్ చేస్తే దొంగిలించడం జరిగింది. అదేవిధంగా మెండా ఢిల్లేశ్వరరావు, యాక్చువల్గా ఈయన గారమండలం, ఆయన డాక్టర్ మల్లేశ్వర గారు హాస్పిటల్ దగ్గర సొంత పని నిమిత్తం వచ్చి పార్క్ చేస్తే ఆ వెహికల్ని కూడా దొంగిలించడం జరిగింది. వారిని ఈరోజు సిఐ గారు వారి సిబ్బందితో పట్టుకొని విచారణ చేయగా వారిద్దరూ ఈ రెండు నేరాలు చేసినట్లు అంగీకరించడం జరిగింది. కావున వీరిని ఈ మోటార్ సైకిల్ దొంగతనం కేసుల్లో అరెస్ట్ చేసి రిమాండ్కి పెట్టడం జరుగుతుంది.